నమస్కారం అన్న.
నమస్కారం సార్.
ఎవరన్నా మీది?
గోపాల్ దిన్నె.
గోపాల్ దిన్న. మీ పేరు?
పుజారి కృష్ణ.
పుజారి కృష్ణ. ఈ యా ఫీల్డ్ యూనికి వచ్చినారు మీరు ఈరోజు?
ఇది లైలా.
లైలా. లైలా అనే ఫీల్డ్ మీరు చూడనీకి వచ్చినారు ఈరోజు.
అవును సార్.
ఎట్లా ఉందన్న ఇది లైలా?
వాటంగా సార్, ఇది మంచిగా ఉంది. పంట కూడా వాటంగా ఉంది, తెల్లగా లేదు, మంచిగా ఉంది పంట. మేము కూడా వచ్చేసారి దీని వేస్తాం. మేము 4 ఎకరాలు పెట్టినాను.
అవునులే.
సూపర్ 10 పెట్టినాను, బ్యాడ్ పెట్టినాను. అంత మచ్చగా ఎక్కువ అవుతుంది, తెల్లగా ఎక్కువ అవుతుంది. వచ్చేసరికి ఇది ఇత్తనం వేస్తా సార్ నేను.
ఇదే ఇత్తనమే లైలా వేయాలనుకుంటున్నారు మీరు?
ఇక వేస్తాను నేను, లైలా వేస్తే ఖచ్చితంగా వేసేది నేను.
అదే అదే. ఈ మామూలుగా మీరు లైలాలో స్పెషల్గా ఏం గమనించారన్న ఇప్పుడు దాకా?
సైజు.
సైజు.
అవు.
కాయ సైజు దీంట్లో బాగుంది.
సైజు బాగుంది, తుంగుల బాగా వస్తుంది. కొంచెం తెగులు కూడా వార్చుకుంటుంది, తెగులుకి అనేది లేదు.
అవునులే. తెగుళ్ళు కొంచెం చాలా తక్కువ ఉందంటారు దీంట్లో.
చాలా తక్కువ ఉంది, మళ్ళీ తక్కువ తక్కువ, చాలా తక్కువ ఉంది.
మనకు తెగుళ్ళు ఎప్పుడైతే తక్కువ ఉంటాయో అప్పుడే మనకు కొంచెం మందులు కొట్టే తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుంది, చాలా తక్కువ అవుతుంది.
ఇప్పుడు పంట దిగుబడి అనేది పక్కన పెడితే మనకు మెయిన్గా వైరస్ ఉండకూడదు.
వైరస్ కూడా
వైరస్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిది మనకు.
సైజు వాటంగా సార్, ఇది మంచిగా ఉంది. వచ్చేసారి దీన్ని వేస్తాను ఇత్తనం నేను.
దీన్నే వేయాలనుకుంటున్నారు మీరు.
పక్క మా ఇంటి పక్కన మా పుట్టగారు కానీ ఆ పిల్లాడు చెప్పా నాకు చేయండి, వేస్తుంది నేను.
అవునవును.
ఓసారి చూడాలి కదా వాళ్ళు కూడా.
అదే అన్నాను, లేచినా ఏడు దాంతో ఆగు, మళ్ళా నువ్వు మాతమైన కొంచెం బెసికింది అనుకో, నేను కొట్లాడతావు, నేను ఎవరిని
ఇది మనం కొత్తగా వేసినాం
అవునులే అవునులే
లెక్క చేయను. అట్లనే ఆ పిల్లలు ఏదో నాకు ఏ పేరు ఇస్తున్నావు.
అవునులే.
వచ్చేసారి నేను పక్క వేస్తాను 4 ఎకరాలు.
పక్కా అయితే పక్కగా మీరు లైలా అనే విత్తనం వేయాలనుకుంటున్నారు మీరు.
నువ్వు పక్కన నువ్వే ముందర చెప్పు, ఇత్తనాలు తెచ్చి వస్తాం.
లైన్ ఇత్తనం వేయాలి, నేను వేస్తాను కానీ వేస్తాను నేను పక్క 4 ఎకరాలు.
వేస్తారు. ఒకసారి చెట్టు ఎట్లా చూపించండి అన్న, ఎట్లుంది కాపు ఎట్లుంది
ఇక్కడ చెట్టు పట్టుకొని చూపి ఇట్లా బాగుంది పంట.
చెట్టు ఎట్లా చూపించండి, చూసుకోవచ్చు మీరు. ఎట్లుందన్న కాపు ఎట్లుందంటావు?
కాపు జబర్దస్త్ ఉందన్న, కింద నుండి పైన టెప్ వచ్చింది, కింద ఒక
జబర్దస్త్ ఉందా కాపు?
అట్టయినా పైకి లేయి గట్ట లేయి
టెప్ వచ్చింది, మళ్ళీ మళ్ళీ ఇట్లా వచ్చింది, ఇట్లా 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 వస్తుందన్న,
అట్లా లేపుకోము.
కింద నుంచి పై వరకు కూడా మాకు స్టెప్ వస్తుంది.
టెప్ వస్తుంది. ముడత అనేది లేదు, చాలా తక్కువ తక్కువ.
ముడత చాలా తక్కువ ఉంది దీంట్లో.
ఇది ఇద్దరు ఎట్లా ఉంటుంది ఇది?
అది లేపు, అది లేపు,
ఒకసారి లేపు చూపించండి దాన్ని ఎట్లుంది అని రైతులు చూస్తారు
ఇంకా ఇది చేను ఈడ తక్కువ ఉంది, ఇంకా అదలా ముందు బాగుంది సార్,
లేపు లేపు పైకి
కదా.
చేను జబర్దస్త్ ఉంది.
లేపు నువ్వు ఒకటి పైకి దాన్ని పైకి లేపు.
ఏమంటే మనం లోపల పోనీకి లేదు, ఇప్పుడు ముచ్చుకుపోయిందంతా, దాని కొరకు మనం బయట
అవు
ఆ మండ కూడా పట్టుకుంటే
చూపిస్తున్నాం.
లైలా ఇక ఇట్లా ఉంటే రైతుకి దిగుబడి బాగా వస్తుంది, పంట మంచిగా ఉంటుంది.
అదే కదా.
కానీ మీరు రేటు ఇస్తారు, రేటు పెంచాకండి, అందరు వేస్తారని చెప్పి మళ్ళా
750.
నా పేరు రాసుకొని నాకు 4 ఎకరాలకి అమౌంట్ ఇప్పుడు కట్టమని కూడా కడతా ఈరోజే.
అవునవునులే
ఇంటికా చేస్తున్నా డబ్బులు తెస్తున్నా, 750 ఇస్తారా?
అవునవునులే. ఇప్పుడు మీకు లైలాలో ఇంకా మీకు ఏం నచ్చినా మెయిన్గా లైలాలో మీకు నచ్చింది?
తెగులు సైజు,
ఇప్పుడు లైలా వేయాలనుకున్నావు కదా, లైలా
అవును,
కాయ సైజు, సైజు
ఎందుకోసం వేయాలనుకుంటున్నావు?
కాయ సైజు బాగుంది, మంచిగా ఉంది, తెగులు వస్తలేదు, అవటం బాగా వస్తుంది.
తెగులు బాగా వస్తుంది, అవటము
అవడం బాగా వస్తుంది.
ఈ మార్కెట్ పోతే కూడా దీనికే కొంచెం బాగుంది.
కాదు నరసింహన్న, ఇప్పుడు ఈ పంట ఉంది కదా,
పెట్టుబడి
అవును,
తెంపితే ఎన్ని కిలోలు అవుతుంది అనుకుంటున్నా నేను అంచాదనా?
నేనైతే 30 దాకా వస్తాయి ఎకరా.
25 నుంచి 30 దాకా అనుకో.
30 క్వింటాలు.
నేనైతే పెట్టాలి కానీ పెట్టుబడి అలాగే విన్నాను.
దీన్ని చూసి
ఎకరా
ఈ కాపు చూసి నువ్వు ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఎకరా 30 వస్తుంది.
తెంపితే ఈ కటింగ్ అయితే ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకుంటున్నావు? పండు మాగినది అంతా.
20-25 రావచ్చు.
ఓకే.
ఇప్పుడు తెంపితే కూడా.
20-25 క్వింటాలు రావచ్చు అనుకుంటున్నారు.
ఇప్పుడు తెంపితే ఎకరా.
తర్వాత మీకు మచ్చకాయలు ఎట్లున్నాయి దీంట్లో?
మచ్చగా లేనే లేదు, మచ్చగా కనపడుతుంది ఇక.
మళ్ళీ ఈ సంవత్సరం మనకు ఈ వాతావరణంలో మచ్చకాయలు లేని తోట అనేది లేదు. ఆల్మోస్ట్ చాలా తోటలో మచ్చకాయలు వచ్చేసినాయి మన లైలలో.
నాదైతే మొత్తం వేస్ట్ సార్. నా దండగమాలి బ్యాడ్ పెట్టినాను 2 ఎకరాలు, సుగంధ 2 ఎకరాలు పెట్టినాను, అంతా మచ్చకాయనే వచ్చింది. ఏం రైతుకి కూలీలకు వెళ్తలేదు నా పరిస్థితి,
మొత్తం మచ్చకాయ వచ్చింది. అవునవునులే, మొత్తం మచ్చకాయ వచ్చింది.
వెళ్తలేదు.
ఈ ఇద్దరం ఎక్కడ దొరుకుతుంది తెలుసా?
లైలా ఏది లైలా అయితే మీరు కష్టంగా వేస్తారు అయితే నెక్స్ట్ ఇయర్.
ఇత్తనం ఎక్కడ దొరుకుతుంది?
ఈ విత్తనం వచ్చేసి మనకు శాంతి సీడ్స్ ఐజా మరియు గద్వాల్, ఇది ఎర్రవల్లి చౌరస్తా, కర్నూలు శాంతి సీడ్స్లో మాత్రమే దొరుకుతాయి విత్తనాలు ఇవి.
అవుజా
అట్లా
ఐజా, కర్నూలు, ఎర్రవల్లి, గద్వాల లేచుడు మళ్ళీ గద్వాల.
ఎర్రవల్లి.
గద్వాల జరవల్ జరవస్తా అవుజా.
ఐజా, కర్నూలు.
ఒకసారి మనం ఈరోజు యా ఫీల్డ్కి వచ్చినామన్నా అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి
మాకు అందుబాటులో గద్వాల పెట్టింటే బాగుండు.
లైలా 20,000 దగ్గర లేదా?
అన్న. ఒకసారి అందరూ మనం ఈరోజు యా ఫీల్డ్కి వచ్చినాము
ఇదే వస్తాయి ఇత్తనాలు.
లైలా
ఇంకోసారి.
లైలా లైలా లైలా
లైలా లైలా పిల్లింకి వచ్చినా మాకు ఏ ఇత్తనం కావాలి?
అందరు ఇట పట్టండి, అందరు ఇట పట్టండి అబ్బా.
Okay right.
పానిక పూలు అన్ని పెట్టేస్తాడు.